హాయ్ వ్యూయర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మా స్పెషల్ ఏంటంటే ఇప్పుడే జొన్న పిండి సొరకాయ వేసి రోటీలు చేసుకున్నామండి చక్కగా. ఇద్దండి, ఇందాక కిచెన్లో వేడివేడిగా సెగలకి బాగా ఇదైపోయింది. గార్డెన్లో క్లైమేట్ బాగుందని చెప్పేసి అరటి చెట్టు కింద చక్కగా తిందామని. దానికి కాంబినేషన్ వచ్చేసి రైతా అండి. మీరు ఎటువంటి రైతా అయినా వేసుకోవచ్చు. మేము జస్ట్ పెరుగు, ఉప్పు, కొంచెం కారము, తర్వాత ఫ్రైడ్ జీరా పౌడర్ వేసుకున్నాం అనమాట. కొంచెం పికెలు. దీనికి కావాల్సిన వాళ్ళు పచ్చి ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఉత్త పెరుగుతో తినొచ్చు, లేదంటే ఏదైనా కర్రీతో కూడా తినొచ్చు. బట్ దీంట్లో అన్నీ వేసున్నాం. ఏమేమి వేసామనేది ఇప్పుడే లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఇదైతే చాలా హెల్దీ హెల్దీ ఫుడ్ అనమాట. మీరు బ్రేక్ఫాస్ట్కి కాదు, లంచ్కి కాదు, డిన్నర్కి కాదు, లేదా మనం ఎక్కడైనా ట్రావెల్ వెళ్ళేటప్పుడు ఇది ప్యాక్ చేసుకొని వెళ్ళినా కానీ 2 డేస్ అయినా పాడవదు, అలానే ఉంటుంది అనమాట. ఎందుకంటే ముందు పిండిని ఉడికిచ్చి తర్వాత రోటీ చేస్తున్నాం కాబట్టి పాడవదు అనమాట. ట్రావెల్కి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు వెళ్తుంటాం కదా ట్రిప్పులకి, మార్నింగ్ తినేసేసి కొంచెం ఒకటి బ్యాగ్లో పడేసుకొని వెళ్ళినా కానీ మధ్యలో తినాలని అనిపించదు. ఎందుకంటే కొంతమంది బయటికి వెళ్ళేది తినడానికే కదండి అని అంటారు. అలాంటి వాళ్ళకి కాదండి, బయటికి సైట్ సీయింగ్కి వెళ్ళినప్పుడు మాలాంటి వాళ్ళు అయితే ఫుడ్కి అసలు ప్రిఫరెన్స్ ఇయ్యం. బయటికి తింటే మాకు అసలు పడదనమాట. మాలాంటి వాళ్ళకి, మాలాంటి వాళ్ళు ఇంకెవరైనా ఉంటే వాళ్ళ కోసం అనమాట. మొత్తానికి జువారి లోకి రోటీ సూపర్గా ఉంది, చాలా బాగుంది. మేము చూడండి ఎంత మంచి లొకేషన్లో కూర్చొని తింటున్నాము. మన గార్డెన్లో కొత్తగా వచ్చిన ఆవిడని చూపించేసి, కొత్తగా వచ్చారండి. గంగా జమునానో ఏదో ఉంది దాని పేరు. 3 అడుగులకే వచ్చేస్తాయంట. అదనమాట. ఈరోజు మేము హెల్దీ ఫుడ్ చేసుకున్నాము. మంచి ఆహ్లాదకరమైన, ఆరోగ్యకరమైన గ్రీన్ తోటలో కూర్చొని తింటున్నాము. ఇది ఆరోగ్యం, ఇది ఆరోగ్యం అన్నమాట. సో లాంగ్ వీడియో చూసేయండి. మీకు ఇలాంటి హెల్దీ ఫుడ్ కావాలంటే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. రైతా కూడా గుమగుమలాడుతుంది. ఎందుకంటే ఫ్రైడ్ జీరా వేసే పౌడర్ వేస్తే భలే టేస్ట్ వస్తుందండి నిజంగా. చూసారా మీరు దాని టేస్ట్ చూసారా? చాలా బాగుంటుంది నిజంగా. అదనమాట సంగతి. ఈ వీడియో కనుక నేను ఎలా అంటే ఈ రోటీ ఎలా చేశానో తెలియాలంటే కనుక లాంగ్ వీడియో ఇప్పుడే అప్లోడ్ చేశానండి. ఇప్పుడే అంటే ఒక అరగంట క్రితం అప్లోడ్ చేశాను, చూసేయండి. టింగ్ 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 టింగ్.